అంబటి రాంబాబు గారి గురించి చెప్పాలంటే అతను ఒక ముందు ఎమ్మెల్యేగా చేసినాడు, మంత్రిగా చేసినాడు. ప్రజా సం ప్రజల ప్రజలతో మనం ఉన్నప్పుడు మనం మాట్లాడాల్సిన మాట కానీ మంచి కానీ ఒక పార్టీ పరంగా మా పార్టీ, మా తెలుగుదేశం పార్టీ, మా స్వర్గీయ శ్రీ రామారావు గారు, మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు, మాకు మేము క్రమశిక్షణ కలిగిన పార్టీ అండి మాది. వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ మేము మాట్లాడలేము, మేము చేయలేము. ఏదో కొందరు పాపము అభిమానముతో అనరాని మాటలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అన్నాడు కాబట్టి, లా అక్షరాలు వాడినాడు కాబట్టి ఈరోజు అటువంటి జరగరాని విషయాలు జరిగినాయి, దానికి చింతిస్తున్నాం.
అంటే ముఖ్యమంత్రి గారిని దూషించిన కేసులు, తిట్టిన కేసులు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఇవి కక్షపూరితంగా పెట్టిన కేసులు, అక్రమ కేసులు అంటున్నారు వైసీపీ వాళ్ళు.
మనం నవ్వుకోవాలండి, వాళ్ళు నేర్పించిన విద్యనండి.
ఓకే,
అక్రమ కేసులు అనేటివి ఆంధ్రప్రదేశ్లో రుచి చూపించిన వాళ్ళు ఎవరు ఉండాలంటే ఒక వైఎస్ఆర్ పార్టీ.
నిన్న జగన్ గారు కూడా పర్యటన చేశారు అక్కడికి.
వాళ్ళు వాళ్ళు ఎల్కేజీ నుండి నేర్పించినారండి.
ఓకే, నిన్న ఆయన పర్యటనలో మాట్లాడతా రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, పవన్ కళ్యాణ్ అందరికీ వడ్డీతో సహా తిరిగిస్తాను అంటున్నారు ఆయన.
కళలోనండి ఆ రఫా రఫాలు వడ్డీతో ఇచ్చేటివి మా మన జనరేషన్లో జరగదండి.
ఎనభై ఎనిమిది దాటడమే పొట్టెలు నరికినట్టు నరుకుతారంట టీడీపీ నాయకుల్ని, కార్యకర్తలను వాళ్ళు చెప్పేది, వైసీపీ వాళ్ళు చెప్పేది.
ఎనభై ఎనిమిది కల్లోనండి, కళలోనా?
కల్లా కాదు సార్, వాళ్ళు చెప్పేది.
నాకు తెలిసి కళలో ఉండొచ్చండి, కళలో ఉండొచ్చు.
ఏ అంత ఓకే.
ఇప్పుడున్న పదకొండు సీట్లు కూడా రావు. వాళ్ళు వాళ్ళ క్రమశిక్షణ పద్ధతి ప్రజలు మె మెప్పుకోరే కార్యక్రమాలు చేస్తే ఏమన్నా అంతకన్నా దాని దానికి రావచ్చునేమో కానీ, లేదంటే కళ్ళలో కూడా జరగదండి.
Thanks.